చెన్నూరు మున్సిపల్ అధికారుల తీరుతో మున్సిపాలిటీ ఆదాయానికి గండి పడుతోంది. బల్దియాలో తైబజార్ కాలపరిమితి ముగిసినా కాంట్రాక్టర్ డబ్బులు చెల్లించకపోవడం జిల్లాలో దుమారం రేపుతోంది. ఈ అంశంపై అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడం పలు విమర్శలకు తావిస్తోంది. ఇలా చెన్నూరు మున్సిపాలిటీలో నెలకొన్న అక్రమార్జనలపై hmtv స్పెషల్ రిపోర్ట్.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపల్లో తైబజార్ వివాదం మరింత పెరుగుతోంది. వేలంపాట దక్కించుకున్న కాంట్రాక్టర్ ఇంతవరకు డబ్బులు కట్టలేదని పలు ఆరోపణలు గుప్పుమంటున్నాయి. గతేడాది మార్చిలో మున్సిపల్ అధికారులు నిర్వహించిన తైబజార్ వేలంపాటలో పదిహేను పాయింట్ ఎనిమిది ఐదు లక్షలకు చెన్నూరుకు చెందిన కాంట్రాక్టర్ దక్కించుకున్నారు. అయితే నిబంధనల ప్రకారం వేలంపాట పూర్తయిన వెంటనే మొత్తం సొమ్ములో ఇరవై ఐదు శాతం చెల్లించాలి. కానీ సదరు కాంట్రాక్టర్ డబ్బులు చెల్లించకుండానే అధికారులు వసూలుకు అనుమతి ఇచ్చారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
చెన్నూరులో ఈ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో జరిగిన తై బజారు అక్రమాలకు నిలువైంది. ఈ తై బజార్లో ఈ యొక్క రైతుల దగ్గర, ఈ యొక్క కూరగాయలు అమ్మే స్ట్రీట్ వెండర్స్ దగ్గర వీళ్ళు రోడ్డు రోజు పది రూపాయలు వసూలు చేయడము, తర్వాత ఈ యొక్క గ్రామ ఈ యొక్క పట్టణానికి ఏదైతే లారీలు వచ్చినాయో ఆ యొక్క లారీకి రెండు వందల రూపాయలు వసూలు చేయడము, ఈ విధంగా వాళ్ళు ఈ మున్సిపాలిటీ పట్టణానికి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు తై బజార్ పాట పాడడం జరిగింది. వీళ్ళు వసూలు చేసిన పైసలలో కేవలం నాలుగు లక్షల రూపాయలు కట్టిండ్రు.
సదరు కాంట్రాక్టర్ వేలంపాట సొమ్మును ఈ మార్చి ముప్పై ఒకటి వరకు చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు నాలుగున్నర లక్షలు మాత్రమే చెల్లించాడు. మిగతా డబ్బుల విషయమై కమిషనర్ ఎలాంటి చర్యలు తీసుకోలేదని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై గతంలో కమిషనర్ పాలకవర్గం మధ్య తీవ్ర వాగ్వాదం జరిగినట్టు సమాచారం. గడువు ముగిసినా సొమ్ము చెల్లించకుండా కాంట్రాక్టర్ చేతులెత్తేసినట్టు తెలుస్తోంది.
నూతన మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఏదైనా కూడా ఆన్లైన్ ద్వారా చెల్లింపు జరగాలి. మరి ఇది ఎందుకు ఈ బిల్స్ పెడుతున్నారు? మరి ఈ బిల్స్ పెట్టడం ఇది సమంజసమైన, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి నూతన మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం ఏదైనా కూడా ఆన్లైన్ ద్వారా చెల్లించాలి. మరి దీని ఆడిట్ లెక్కలు ఉంటాయి. మరి ఇవి తెలియడం లేదా? మరి ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు, మీరు తక్షణమే వీటిపై కలెక్టర్ ద్వారా మరి విచారణ జరిపించి దీని మీద చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం.
ఎప్పటికైనా అధికారులు కళ్లు తెరిచి సదరు కాంట్రాక్టర్ దగ్గర నుంచి రావాల్సిన మొత్తం వసూలు చేసి మున్సిపాలిటీలో జమ చేయాల్సిందిగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.